ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఉప్పు, కారము, రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఇది ఆమ్లెట్ అనేది చాలా మనకి సింపుల్గా వేసుకోవచ్చు. ఎక్కువ కారం వేసుకోకుండా ఇలా వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. చూడండి, కొంచెం అంత పసుపు,
అలాగే నాన్న. ఏంటన్నయ్యా?
చూడండి కొంచెం అంత కొత్తిమీర వేసుకున్నాము. చూడు, ఇది బాగా మిక్స్ చేసేసుకుందాం. చూడండి, ఈ ఉల్లిపాయలకి ఉప్పు కారం ఇలాగైతే పట్టించేసాం కదా, ఇది బాగుంటుందండి ఇలాగా. ఇప్పుడు కోడిగుడ్డు కొట్టేసుకుందాం.
వర్షాలు సరిగ్గా పడకపోవడం ఏంట్రా? బానే పడ్డాయిగా.
చూడండి, వేసామా,
పంటలు పండకపోతే వాళ్ళు మాత్రం ఎక్కడి నుంచి తెచ్చిస్తారన్నయ్య?
ఇలా మిక్స్ చేసేసుకుందాం.
పోన్లే.
బాగా కలుపుకోవాలండి. ఉప్పు కారం ఇదంతా మంచిగా మిక్స్ అవ్వాలి. చూసారా ఎలాగా మిక్స్ చేసిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకుందాము. ఈ లోపల అది వేడవుతూ ఉంటుంది.
ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు ఇతను?
చూడండి, కొంచెం అంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడవ్వాలండి. చూడండి, ఆమ్లెట్ వేసి కొంచెం కాలాలన్నమాట.
చూసారా, ఆమ్లెట్ రెడీ. ఎంతో బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా చేసుకొని తిని చూడండి, ఎలా ఉందో కామెంట్ చెప్పండి. Thank you.